ఇటు వీడియో. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. Summer హాలిడేస్కి అలాగే సంబరాలకి ఊరు వచ్చామన్నాను కదా, ఫోర్ డేస్ అవుతుందన్నమాట మేము ఊరు వచ్చి. ఇంకా అలాగే ఈరోజు అయితే అమ్మవారు వస్తుందన్నమాట పాల్వల్స్లో. ఇంకా సంబరాలు స్టార్ట్ అవుతున్నాయి. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి ఈవినింగ్ సిక్స్ థర్టీకి అయితే బయలుదేరుతున్నాము. ఊర్లో అయితే సిక్స్ థర్టీకి బస్సు ఉందన్నమాట. ఇంకా అందుకని అందరం బయలుదేరుతున్నాము. నాన్న, అమ్మ, నేను, ఇంకా సాయి, జాగు, ఇంకా అలాగే అత్తమ్మ అనమాట. ఈ బస్కి వెళ్ళామనుకోండి, ఇంకా అమ్మవారు వచ్చే టయానికి అయితే ఆ ఊరు వెళ్ళిపోతాము. ఇక్కడ నుండి ఒక టెన్ కిలోమీటర్స్ ఉంటుంది అమ్మ వాళ్ళ నుండి పాలవలస వెళ్ళడానికి. ఇంకా సంబరాలు స్టార్టింగ్ రోజు అనమాట. ఇంకా అమ్మవారిని అయితే ఫస్ట్ తీసుకొస్తారు కదా, ఎలా తీసుకొస్తారు, ఏం చేస్తారు అనేది మీకు ఈ వీడియోలో చూపిస్తారనమాట. నేను వీడియోస్ లేట్గా పెట్టడానికి కారణం నా వాయిస్ బాగాలేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నా వాయిస్ సపోర్ట్ చేయడం లేదనమాట. అందుకనే వీడియోస్ అనేది లేట్గా వస్తున్నాయి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుండి బస్ ఎక్కాలంటే రోడ్డు మీదకి రావాలి. అమ్మ వాళ్ళది వీధిలో ఉంటుంది కదా, ఇంకా ఇప్పుడైతే రోడ్డు మీదకి వచ్చాము. ఎదురుగా కనిపిస్తుంది కదా వీధి, ఆ వీధిలో నుండి ఇంకా రైట్ సైడ్ వెళ్తే అమ్మ వాళ్ళ ఇల్లు వస్తుంది అనమాట. బస్సు అయితే సిక్స్ థర్టీకి వచ్చేస్తుందని అయితే రోడ్డు మీదకి వచ్చాము. కాకపోతే సెవెన్కి వచ్చిందనమాట. అప్పుడు దాకా వెయిట్ చేస్తున్నాము. ఎంతలోగైతే బస్సు అయితే వచ్చింది, బస్సు కూడా ఎక్కేసాము. మీకు అంతకుముందు వీడియోలో చూపించాను కదా బేస్ రామచంద్రపురంలో సంబరాలు జరుగుతున్నాయని, అందుకనే బస్సు అయితే అటు వెళ్ళడం లేదనమాట. అంటే ఈవినింగు బస్సు అయితే అటు వెళ్ళడం లేదు, ఇంకా మార్నింగ్ అయితే వెళ్తున్నాయి కానీ ఈవినింగ్ అటువైపు వెళ్ళడం లేదనమాట. అందుకనే ఆ సంబరాలకు వెళ్ళిన వాళ్ళందరూ అక్కడ దిగిపోయారు. మేమైతే వేరే వైపు రూట్ నుండి అయితే వెళ్తున్నాం అనమాట. మేమైతే కొర్లంలో దిగాలి. ఈసారి మేము ఊరు వెళ్తే మాత్రం ఎక్కువగా బస్సు ఎక్కామన్నమాట. చాలా సరదాగా ఉంది బస్సు ఎక్కితే, ఎందుకంటే చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కానని చెప్పాను కదా, మళ్ళీ ఎక్కే అవకాశం వచ్చిందనమాట. ఎక్కడికి వెళ్ళినా సరే బస్సు ఎక్కుతున్నాము. ఇంక ఇక్కడైతే కొర్లం దగ్గర దించాలి, కాకపోతే కొర్లం వెళ్ళడం లేదనమాట. కొర్లము చివరి ఉంటుంది అనమాట, పొత్తింగ్ రోడ్ అని, ఆ రోడ్డు దగ్గర దింపేశారు. ఎందుకంటే బస్సు అటువైపు వెళ్ళదనమాట. ఇంకా వచ్చేటప్పుడు అటుండి వస్తుంది కానీ వెళ్ళేటప్పుడు ఇటు నుండి వెళ్తుంది. ఇంకా అత్తమ్మ అమ్మ అందరు దిగుతున్నారు అనమాట. ఇక్కడ దిగేసి నడుచుకొని వెళ్ళాలి కొర్లంకి. ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది అనమాట నడవడానికి. మా పిల్లలు అయితే అంత దూరం నడవాలా అంటున్నారు. మా అమ్మ అంటున్నారు అనమాట, చిన్నప్పుడైతే పాలు వలుసుకొని నడుచుకొని వెళ్ళే వాళ్ళము అని చెప్తున్నారు అనమాట పిల్లలకి. ఇంకా మా నాన్న అయితే బ్యాగ్ పట్టుకొని ఇంకా ముందుకు నడుస్తున్నారు. మా నాన్న వెనకాల మేమన్నమాట. ఇప్పుడైతే బస్సులు, వెహికల్స్, ఆటోలు ఉన్నాయి కానీ మాకైతే అప్పుడు బస్సు కొర్లంలో తప్పిపోయింది అనుకోండి, మేము నడుచుకొని వెళ్ళే వాళ్ళం. మా అమ్మ వాళ్ళ ఊరు కూడా సెవెన్ కిలోమీటర్స్ నడిచే వాళ్ళం అనమాట. ఇప్పుడైతే అన్ని వెహికల్స్ అన్ని సదుపాయాలు ఉన్నాయి. నా వీడియోలో చాలాసార్లు మీకు కొర్లం చూపించాను కదా, ఇదే అనమాట. అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళడానికి బస్సు ఎక్కడానికి ఇక్కడ ఆగుతాము. ఇంకా అలాగే ఇప్పుడైతే మేము పాలవలస వెళ్ళాలి కదా, పాలవలస కానీ అంబుగాం వెళ్ళడానికి అటువైపు వెళ్ళి ఎక్కాలన్నమాట. ఇప్పుడు ఈ బ్రిడ్జి కింద నుండి అటువైపుకి వెళ్ళాలి. ఇటువైపు అయితే అమ్మ వాళ్ళ ఊరు, బ్రిడ్జి అవతలకైతే అత్తగారు ఊరు. ఇంక ఇప్పుడు పాలవలస వెళ్తున్నాం కాబట్టి అటువైపు వెళ్ళి ఎక్కాలి.
ఇక్కడైతే ఆటో కోసం వెయిట్ చేసాము. ఫస్ట్ అయితే ఒక ఆటో వచ్చింది. పాలవలస వెళ్తుంది అనగానే మా పిల్లలు అయితే ఎక్కేశారు. కాకపోతే మా నాన్న అయితే ముందు అడిగారనమాట, టికెట్ ఎంత అనేసి. ఆ థర్టీ రూపీస్ అని చెప్పారనమాట ఈచ్ వన్. అందుకని మా నాన్న అయితే వద్దనేసారు. ఎంత దూరం ఏంటి, వన్ కిలోమీటర్ ఉంటుంది, టెన్ రూపీసే కదా అని చెప్పారు. పల్లెటూరులో ఎలా ఉంటుంది అంటే సెవెన్ ఎలాగైంది అనుకోండి, ఎంతో రాత్రిలాగా అనిపిస్తుంది అనమాట. మన సిటీలో టెన్ అయినా సరే ఏమనిపించదు. ఇంకా అందుకని అనమాట అక్కడైతే సెవెన్ థర్టీ అయిపోయింది కదా, అందుకని ఎక్కువ కాస్ట్ అడుగుతున్నారు అనమాట. కాకపోతే ఒక వ్యాన్ వచ్చింది. ఆ వ్యాన్ అయితే టెన్ రూపీస్ తీసుకుంటాము ఎక్కండి అని చెప్పారు. ఇలా ఓపెన్గా ఉందనమాట, చాలా బాగుంది. అదే లగేజ్లు వేసేదనమాట. ఎందుకంటే మేము చాలాసేపు వెయిట్ చేసాం కానీ ఏమీ రాలేదు, అందుకే ఇది ఎక్కామన్నమాట. చాలా సరదాగా అనిపించింది. ఇంక ఇక్కడైతే పాలవలస గేట్ దగ్గర దించేశారు. టెన్ రూపీస్ తీసుకున్నారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళాలి నడుచుకొని.
నన్ను తోసేకండి.
డెకరేషన్ బాగానే చేశారమ్మా,
బాగుంటే ఉన్నాం.
బాగుంటుంటాడంట చూడండి అత్తమ్మ, బాగుంటుంటాడు అంటాడు.
పాలవలస గేట్ దగ్గర నుండి ఊర్లోకి వెళ్ళాలంటే ఒక టెన్ మినిట్స్ అయితే నడవాలి లోపలికి వెళ్ళడానికి. ఇంకా అలాగే ఇక్కడ ఊరు చివరి నుండి ఇంకా అలా లోపల వరకు డెకరేషన్ బాగా చేశారనమాట. ఆ డెకరేషన్ చూసి సాయి అయితే ఉండిపోదామమ్మా నైన్ డేస్ అంటున్నాడు అనమాట. అంటే నైన్ డేస్ జరుగుతాయి ఈ సంబరాలు. స్టార్టింగ్ డే అనమాట ఇది. అమ్మవారిని అయితే తీసుకొచ్చి ఊర్లో పెడతారనమాట. ఈ లైటింగ్ మొత్తము కలకత్తా నుండి తీసుకొచ్చారనమాట. వాళ్ళు వచ్చి డెకరేషన్ చేశారు. కలకత్తా డెకరేషన్ అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా చూసేయండి. ఇక్కడైతే మీకు రెండు రోడ్లు కనిపిస్తున్నాయి కదా, ఒకటి వచ్చేసి తార్ రోడ్డు, ఒకటి వచ్చేసి మట్టి రోడ్డు. తార్ రోడ్డు నుండి అయితే బస్సులు వెళ్తాయి, మట్టి రోడ్డు నుండి అయితే మామూలు ఆటోలు అలాంటివి వెళ్తాయి అనమాట. మేమైతే ఊర్లోకి వెళ్ళాలి కాబట్టి మట్టి రోడ్డు నుండే వెళ్ళాలి. ఇంకా మేము ఎవరింటికి వెళ్తున్నాము ఏంటి అనేది మీకు చెప్తానమాట. ఈ ఊరు రావడానికి సంబరాలు అనమాట మెయిన్ కారణం. అలాగే ఈ ఊర్లో ఎవరున్నారంటే మా చుట్టాలు, అమ్మ వాళ్ళ తాతగారు ఊరు అనమాట ఇది. అంటే అమ్మమ్మకి అన్నయ్య వదినున్నారు. ఇంకా తాతయ్య నానమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట.
స్టార్టింగ్లో డెకరేషన్ అయితే చాలా బాగుంది కదా, హైలైట్గా ఉంది. ఇంక ఇప్పుడైతే వీధిలోకి అయితే స్టార్ట్ అయ్యాము. ఇంక ఇక్కడ నుండి ఇంకొక ఫైవ్ మినిట్స్ అయితే నడవాలి. చాలా పెద్ద ఊరు అనమాట. ఇంకోండి ఇక్కడైతే కుంభులు అయితే స్టార్ట్ చేశారు పెట్టడము ఇంటి ముందు. అమ్మవారు వచ్చిన నైన్ డేస్ ఈ కలసాలు అయితే పెడతారనమాట. అదన్నీ పేటేసేసి ఇంకా చెంబు దానిపైన అయితే కొబ్బరి బొండం పెడతారనమాట. దీపం పెడతారు. ఇక్కడ చిన్నపిల్లలు చూడండి, దాని చుట్టూ అయితే ప్రదక్షిణాలు చేస్తున్నారు. సంబరాలు అంటే చాలు ఇంటికైతే మంచిగా రంగులు వేసేసి ఇంకా అలాగే లైటింగ్తో ఇలా డెకరేషన్ చేసుకుంటారు. ఇంకా వీధిలో వచ్చేసరికి ఊరు మొత్తం అనమాట, ఏ వీధి అయినా ఖాళీ ఉండదు. లైటింగ్ సెట్టింగ్స్ అలాగే ఇటువంటి బొమ్మలు అలాంటివన్నీ పెడతారనమాట. ఇక్కడైతే పులి బొమ్మ పెట్టారు లైటింగ్ సెట్తోని, చాలా బాగుంది. మొత్తానికైతే ఇంటి దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇంటి ముందు ఇగోండి దీపం కూడా పెట్టారు. మేమైతే ఇక్కడ ట్యాంక్ ఉంది అన్నీ చెప్పుకుంటున్నాం అనమాట. ఎందుకంటే అంతకుముందు బోరింగ్ ఉండేది అక్కడ.
మెల్లిగా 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 పెద్దది అది.
మేమే ఫస్ట్ వెళ్ళామేమో అనుకున్నాము. ఇంతలోకైతే మా పెద్దమ్మ అలాగే మా అన్నయ్య వాళ్ళ పాప ఇంకా పెద్దనాన్న అయితే వచ్చారనమాట. ఇంక ఇక్కడైతే మేకను కట్టేశారు బయట. ఇంక ఇటువైపు అయితే నీళ్ళు అన్నీ ఫుల్గా పెట్టారు. ఈవిడే అనమాట నానమ్మ అవుతారు, అంటే మా అమ్మ వాళ్ళ మేనత్త.
అమ్మ మీరు ఎప్పుడు వచ్చారు? ఇప్పుడేనా?
చూసారు కదా, పిల్లలు పిల్లలు చూస్తే ఎంత హ్యాపీగా ఉంటారో. ఇంకా అలాగే ఎప్పుడో ఒకసారి కలుస్తారు కదా. వాళ్ళైతే వైజాగ్లో ఉంటారు అన్నయ్య వాళ్ళు. ఇంకా పాపని తీసుకుని అయితే పెద్దమ్మ వచ్చారు. ఇక్కడ ఎవరు ఉండరు అనమాట. ఇక్కడైతే నానమ్మ తాతయ్య తప్పితే ఇంకెవరు ఉండరు ఇంట్లో, ఎందుకంటే వాళ్ళకి పిల్లలు లేరనమాట. సంబరాలు ఏదైనా పండగలు ఇలా అయితే మేమే వచ్చి ఉంటామన్నమాట. ఇంకా సంబరాలు ఏమన్నా అయిపోయినాక ఎటో అటు వెళ్ళిపోతాము. ఇంకా అందుకనమాట ముసలోళ్ళకి అది ఏమీ చేసుకోలేరు. ఇగోండి ఇల్లు మొత్తం అయితే ఇలా ఉంది. ఇంకా అప్పటికి మా చిన్నత్త వాళ్ళు వాళ్ళు వచ్చి అయితే ఇంకా మొత్తం ఇల్లు అన్నీ క్లీన్ చేశారు. ఫస్ట్ పెయింట్లు అలాంటివన్నీ వేసారనమాట. కాకపోతే సంబరం రోజుకి ఆవిడకి ఫీవర్ వచ్చింది. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా చిన్నమామి ఉన్నారనమాట. ఇంకా అటుక మీద ఇవన్నీ పెట్టేస్తారు. ముసలోళ్ళకి ఏం అవసరం ఉంటుందని ఇగోండి సామాన్లు అన్నీ తీయండి వంట చేయండి అని చెప్తుంది అనమాట. ఇంకా మా అమ్మాయిలు అయితే అవి ఏం వద్దులే, ఉన్న దాంట్లో వండేసుకొని నైటే కదా తర్వాత వెళ్ళిపోదాం అంటున్నారు. ఎందుకంటే మళ్ళీ తర్వాత టూ డేస్ తర్వాత రావచ్చు అని చెప్పేసి. మెయిన్ అమ్మవారు వచ్చిన రోజు ఇంట్లో ఉండాలి కాబట్టి ఇంకా అందుకని అనమాట వచ్చారు మా పెద్దమ్మ, మా పెద్దనాన్న, అలాగే అత్తమ్మ, మేము అందరం అయితే వచ్చాము. ఇంతలోకైతే పిన్ని చిన్నాన్న కూడా వచ్చారనమాట.
ఇంక అందరూ ఒకసారి వచ్చి అలాగ కనబడి వెళ్దాం అనేసి అయితే అందరూ వస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ ఫస్ట్ అయితే ఇల్లు చూస్తున్నారు, ఇల్లు ఎలా ఉంది ఏంటని. ఎందుకంటే ముసలోళ్ళు కదా, కొంచెం నీట్నెస్ తక్కువ అనమాట. అప్పటికి మా చిన్నత్త చిన్నమామ వచ్చేసి పెయింట్లన్నీ వేశారు. కాకపోతే ఆవిడకి ఫీవర్ రాకపోతే ఇంకా నీట్గా చేసేది. ఇంకా తర్వాత వచ్చేసరికి సామాన్లన్నీ మా అత్తయ్య ఇంకా మా మరదలన్నీ తోమి క్లీన్గా పెట్టారనమాట. తర్వాత ప్రస్తుతానికైతే ఇంకా రైసు అలాగే ఆ కూరలన్నీ మా అమ్మ మా పెద్దమ్మ అయితే వండేశారు. ఎగ్ కర్రీ ఇంకా అప్పడాలు చారు అయితే పెట్టారనమాట. ఇంకా భోజనాలు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మెయిన్గా అమ్మవారిని తీసుకొస్తారు కదా, అమ్మవారిని తీసుకురావడానికి ఇంకా అందరూ వెళ్తున్నారు అనమాట. ఊరు బయటకు వెళ్ళాలన్నమాట. అదే మీకు స్టార్టింగ్లో లైటింగ్ డెకరేషన్ చూపించాను కదా, అక్కడికి రావాలన్నమాట. మేము రావడమే ఊరు నుండి ఎనిమిదింటికి వచ్చాము. అలాగే వంట భోజనాలు అనేసరికి నైన్ థర్టీ అయిపోయింది. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఇంకా అమ్మవారికి దండకం ఇలాంటివన్నీ మిస్ అయిపోయామన్నమాట. అవి చాలా బాగుంటుంది. అమ్మవారిని పిలుస్తారనమాట ఇక్కడికి. ఇక్కడ నుండి మళ్ళీ ఊర్లోకి నైన్ డేస్ ఉంచాలన్నమాట. మామూలుగా అయితే గుడి దగ్గర నుండి తీసుకొస్తారు అమ్మవారిని. కాకపోతే ఇక్కడ ఎక్కడ గుడి ఉండదన్నమాట. గుడి అనేది చాలా దూరంలో ఉంటుంది. ఈ ఆనవాయితీ ఏంటంటే అప్పుడెప్పుడు అంటే సంబరాలు చేసేటప్పుడు గుడికెళ్ళి అమ్మవారిని తీసుకొస్తుంటే అక్కడైతే చెంబేదో మర్చిపోయని చెప్పేసి రిటర్న్ వెళ్ళారంట గుడిలోకి. వెళ్ళేసరికి అమ్మవారు ప్రత్యక్షమయ్యి, అంటే నా వాడువు కాబట్టి నువ్వు బతికిపోయావు, లేదంటే నువ్వు నా చేతిలో అయిపోయేవాడువు అందనమాట. ఇంక అప్పటి నుండి నాకైతే గుడి దగ్గర నుండి తీసుకెళ్ళకండి, నాకైతే ఎక్కడికైతే చెంబు విసురుతానో అక్కడ నుండి తీసుకెళ్ళండి అని చెప్పిందనమాట అమ్మవారు. ఇంక అప్పటి నుండి చెంబు అయితే ఇక్కడికి విసిరిందనమాట. అప్పటి నుండి అమ్మవారిని అయితే స్టార్టింగ్ రోజు ఇక్కడ నుండి తీసుకెళ్తారు, మళ్ళీ రిటర్న్ పెట్టేటప్పుడు మాత్రం గుడికే తీసుకువెళ్తారనమాట. అది స్టోరీ మా పెద్దమ్మ చెప్పారనమాట. ఈ స్టోరీ చాలా మహింగల అమ్మవారిది. ఇంకా అలాగే స్టార్టింగ్ అయితే ఈ బాంబులతోని ఇంకా అన్నిటితోని అమ్మవారిని అయితే ఆహ్వానించారు. ఎక్కడైతే దండకం పోసి పువ్వులు అనేది చేతిలో పడితేనే అమ్మవారు అనమాట వస్తారు. అప్పుడే మనమైతే ఊర్లోకి తీసుకెళ్ళాలి. ఆ జంగిడిలో కనిపిస్తుంది కదా, అదే అమ్మవారు అనమాట. ఇంకా ఆ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. అమ్మవారు ఎలా వస్తుంది ఏంటనేది. ఈ బాంబులు అయితే టూ అవర్స్ దాకా కాల్చారనమాట, అంత బాగున్నాయి. మీరే చూడండి.
అది ఎలా పెడతారు కదా ఇంకోటి చిన్నది భూచక్రం.
పెద్ద భూచక్రం.
అమ్మవారిని తీసుకొచ్చారన్నాను కదా, అది ఉండి వైట్గా కనిపిస్తుంది కదా దీపము, అక్కడ నుండి అయితే అమ్మవారిని అయితే తీసుకొచ్చారు. ఈ సంబరాలు వచ్చేసరికి ట్వంటీ ఇయర్స్ అయిందంట చేసి, మళ్ళీ ఇప్పుడు చేస్తున్నారు. అదేంటో కానీ అమ్మవారి బొట్టు పెట్టంగానే ఫేస్లో అదొక రకమైన కళ అనమాట, తెలీదు. ఎల్లో కలర్ ఉంది కదా, పసుపు బొట్టు అనమాట ఇక్కడ అమ్మవారిది. ఇంక ఇటువైపు అయితే బాంబులు కాలుస్తూనే ఉన్నారు. టూ అవర్స్ పైన కాల్చారనమాట, అన్ని బాంబులు తీసుకొచ్చారు. ఇంక ఇగోండి ట్రైన్ పక్కనే అనమాట అక్కడ అమ్మవారు. అక్కడికి చెంబు విసిరేస్తే ఇంకా తాతలు తాతల దగ్గర నుండి ట్వంటీ ఇయర్స్కో థర్టీ ఇయర్స్కో ఎన్ని ఇయర్స్ చేస్తే అన్ని ఇయర్స్కి అక్కడ నుండి అమ్మవారిని తీసుకొస్తారనమాట. నేను కూడా అమ్మవారిని తీసుకురావడం అంటే ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. నా చిన్నప్పుడు ఎప్పుడో జరిగిందనమాట ఈ సంబరాలు. నాకైతే సరిగ్గా గుర్తులేదనమాట ఆ సంబరాలు ఎలా జరిగాయి ఏంటనేది. దానికి తోడు స్టార్టింగ్ అమ్మవారిని ఎలా తీసుకొస్తారనేది నేనైతే ఫస్ట్ టైం చూశాను, చాలా బాగా అనిపించింది. ఇక్కడైతే లైట్స్ మొత్తం ఆపేసి ఇంకా బాంబులు అయితే కాలుస్తున్నారు అనమాట. ఆ లైటింగ్ చూడండి ఎంత ఎక్కువగా ఉందో. అమ్మవారిని అయితే నమస్కారం పెట్టుకొని ఇంకా ముందుకైతే వెళ్తున్నాము. ఎందుకంటే అమ్మవారి ముందు ఎన్ని రకాలుగా డ్యాన్సులు అయితే వేస్తారు. ఊరు నిండా జనాలు అనమాట, ఎక్కడ ఖాళీ లేదు. ఇంకా అలాగే ఇక్కడైతే కర్ర సామి ఏదో ఆడుతున్నారు, అదే కర్రలతో ఆడతారు కదా, మీకు ఏమైనా తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ అలా ఆడుతున్నారనమాట. ఇక్కడైతే కాళీమాతను తీసుకువెళ్తున్నారు. అమ్మవారి ముందు అయితే డ్యాన్స్ వేయాలి, లేట్ అయిపోయిందనమాట, ఇంకా త్వర త్వరగా తీసుకువెళ్తున్నారు.
ఇంకా అమ్మవారిని ఊర్లోకి తీసుకొస్తున్నారు కాబట్టి ఫస్ట్ అయితే కాళీమాతకి కాలు కడిగి ఇంకా అమ్మవారికి కూడా కాలు కడిగేసి ఇంకా ప్రసాదాలు అయితే ఇస్తారనమాట. ఇక్కడైతే ఊరు మధ్యలో అమ్మవారిని అయితే ఇలాగా గడ్డితోని ఇంక ఇల్లులాగా కట్టారనమాట. ఇంక ఇక్కడైతే అలికేసి ముగ్గులు పెట్టేశారు. అమ్మవారిని అయితే ఇక్కడ పెడతారు. ఈ నైన్ డేస్ అయితే అమ్మవారిని ఇక్కడే పెడతారనమాట. పగలంతా ఇక్కడే ఉంటుంది, సాయంత్రం అయ్యేసరికి ఊరు మొత్తం తిరిగి మళ్ళీ ఇక్కడికే వస్తుంది అనమాట. ఇంకా ఇప్పుడు అమ్మవారు వచ్చేసరికి రెండో మూడు అవుతుంది టైము. ఇంకా అంత టైం వరకు పిల్లలు అయితే వెయిట్ చేయట్లేదు కాబట్టి ఆల్రెడీ పిల్లలు అయితే ఇంటికి వెళ్ళిపోయారు. ఇంకా మేము కూడా అయితే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. సంబరాలు స్టార్టింగ్ రోజు అయితే అమ్మవారిని ఈ విధంగా అయితే ఊర్లోకి తీసుకొస్తారు. నెక్స్ట్ డే నుండి అమ్మవారిని ఎలా ఊరేగిస్తారు ఏంటనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి. మీరు ఎప్పుడైనా సంబరాలు స్టార్టింగ్ ఇలా చూసారా లేదో కూడా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.